సార్ నిండు వందనాలండి. చాలామంది గొప్ప దైవజనులు ఉన్నారు. వారందరికి మరి వాస్తవంగా వాస్తవంగా అయితే వారి నోట్లో చాలా మంచి మాటలు ఉన్నాయి, ఆదరించే మాటలు. కానీ సమయం లేనందున ఎవరికి ఇవ్వలేకపోతున్నాం. మీరు ఏమనుకోకండి. నేను రెండు మాటలు మా అమ్మా నాన్న గురించి చెప్పక తప్పదు, లేదంటే ముగించేవాడిని నేను. కాకపోతే మరి ఇలాంటి సందర్భంలోనే కదా ఇలాంటి సందర్భంలోనే కదా మా అమ్మ మా నాన్నని జ్ఞాపకం చేసుకోవాలి. రెండోది మీకు కూడా తెలిసిద్ది, అందుకనే చెప్పడం జరుగుతుంది. Praise the lord, హల్లెలూయా. వాస్తవంగా ఇందాక దైవజనులు చెప్పినట్లు మా అమ్మకి మా నాన్నకి ఇప్పుడున్న లోక లోకంలో ఉన్న తెలివితేటలు ఆ విధి విధానాలు ఏమి లేవు. వారికి ఒక్కటే తెలుసు, కష్టపడి బ్రతకడం. ఆ కష్టపడిన దాంట్లో నుండే మమ్మల్ని లోకంలో పరువు కలిగి బ్రతకాలి, పిల్లల మార్గం తప్పకూడదు. అందుకు వారు తిట్టినా కొట్టినా పలానా వాళ్ళ పిల్లలు ఇలా ఉండకూడదు అనే ఉద్దేశంతోనే అంతవరకే తెలుసు వారికి. ఇంకేదేదో మేము పాస్టర్లం అయిపోతామని, మేము పాస్టర్లం అవుతామని ఈ స్థితి వస్తుందని వాళ్ళకి ఎప్పుడూ తెలియదు. కానీ ఒకటి మాత్రం తెలుసు, మంచి మార్గంలోకి వెళ్ళాలి. వారికి తెలిసిన దానిలోనే అలా కష్టపడి పెంచుకున్నారు మమ్మల్ని. మా అదృష్టం ఏమిటంటే మా అదృష్టం ఏంటంటే ప్రభు మాకు దొరకడం. ఇంకదే మా అదృష్టం, మా భాగ్యం. లేదంటే మేము కూడా అలాగే అయిపోయేవాళ్ళం. నేను చాలా కాలం క్రితం ఓ పాట రాశాను. ఏమిటంటే అది మా పితరులను దృష్టిలో పెట్టుకొని, నా అవసరాల కొరకు నీ వైపు చూచినప్పుడు తీర్చినావు ప్రభువా మా అవసరాలను, మరువలేను దేవా నీ మేలులెన్నటికీ. అందులో లాస్ట్ చరణం ఏమిటంటే, సిలువ విలువ తెలియక నశించిరి లోకులెందరో, నిన్నెరుగని నా పితరులు అగ్నిలోన కాలుచుండిరి. సిలువ విలువ తెలియక నశించిరి లోకులెందరో, నిన్నెరుగని నా పితరులు అగ్నిలోన కాలుచుండిరి. ప్రాణమిచ్చిన యేసయ్యా నీ వైపు చూచినప్పుడు నిత్య జీవమిచ్చినావులే.
అది హల్లెలూయా. ఇదేనండి మా అదృష్టం, మా భాగ్యం అది. ఈ రోజున మా బంధువులు కానీ, రక్త సంబంధులు కానీ, మీ బోటి దేవుని పిల్లలు కానీ మాకు ఏదైనా గౌరవిస్తున్నారంటే మా గౌరవం, మా మర్యాద, మా స్థితిగతులు సమస్తమునకు ఆధారం ప్రభువే. ఇంకా చెప్పాలనుకుంటే నాబోటోడు ఒకవేళ మీరు అనుకుంటే ధన్యుడు అనుకుంటే అది ప్రభు వలనే ధన్యత, తెలివైన వాడు అనుకుంటే ఆ తెలివి దేవుని వలనే, మంచివాడు అనుకుంటే ఆ మంచి కూడా దేవుని వలనే. ఇది ఈ ప్రభు, ఈ మహోన్నతుని దేవుడు మా జీవితంలోనికి రావడానికి కారణం మా అమ్మాయి. ఎందుకంటే ఎనభై ఐదులో మా అమ్మకు జబ్బు చేసింది. చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు ఒక తల్లి వచ్చి ప్రార్థన చేస్తే మా అమ్మ ప్రభువుని అంగీకరించింది. తర్వాత మేము ప్రభువులోకి వచ్చాం. అలాగూ భక్తిలో నేను అంత భక్తి కలిగి పెరిగానని చెప్పలేను. ఎందుకంటే చిన్నప్పుడు కాస్త కూస్తో దేవుడంటే విశ్వాసం ఉంది. కానీ నా పెళ్ళి అయిన తర్వాత మరలా నేను విగ్రహారాధనలోకి వెళ్ళిపోయాను. ఎందుకంటే సినిమాలని ఇంకా రకరకాల యవన కాలంలో తప్పిపోయాను అని చెప్పాలి. అలాంటప్పుడు మరలా మా అమ్మ ఎంత ప్రార్థన చేసిందో, ఆమె ఎంత కన్నీరు కార్చిందో నాకు కూడా పట్టించుకునే అంత తెలివి కూడా లేదు నాకు. మా అమ్మ ఎంత విజ్ఞాపన చేస్తుందని. ఎందుకంటే ఎవడు పట్టించుకుంటాడో, ఇప్పుడున్న యవనస్తులకు అది పట్టినట్లే నాకు కూడా పట్టలా. కాకపోతే ఆ ప్రార్థన మాత్రం మమ్మల్ని రక్షించింది. అలాగ మేము నా ఇంటి వారందరం ప్రభువులోకి వచ్చాం. నా తర్వాత నా తర్వాతోడు తమ్ముడు అలా వచ్చాం. ఇందాక నాకు ఒక విషయంలో దుఃఖం వచ్చింది. ఏమిటంటే మా లాస్టోడు ఇంకా మారలా. అంటే మేము ముగ్గురు, ముగ్గురులో తమ్ముడు వాడంటే వాడికి మా అమ్మా నాన్నకి విపరీతమైన ప్రేమ. ఆడు చిన్నప్పుడు చిన్నప్పుడు నేను చాలా కొట్టేవాడిని వాడిని. ఎందుకు కొట్టేవాడిని అంటే ఇంట్లో పది రూపాయలు ఉన్నా ఇరవై రూపాయలు ఉన్నా తీసుకొని వెళ్ళి శుభ్రంగా కొనుక్కుంటూ ఉండేవాడు. నేను వాడికంటే ఎనిమిది సంవత్సరాలు పెద్దోడిని. అయినా వాడిని మా అమ్మా నాన్న తర్వాత బాగా కొట్టినటువంటి వాడిని నేనే. ఎందుకంటే వాడి మీద చిన్నప్పటి నుంచి నాకు అనుమానం. ఏం అనుమానం అంటే ఆడు సరైన మార్గంలో లేడు అని. ఇప్పటికీ లేడు. అదే బాధ. నేను ఇందాక ఏడ్చింది కూడా ఖచ్చితంగా వాడి గురించే కన్నీరు గార్చాను. ఒకవేళ మమ్ముంటే ఎంత కన్నీరు గార్చిందో తెలీదు. మా స్థితి వేరు, మా పరిస్థితులు వేరు. నా నేను నా తర్వాతోడు. వాడి పరిస్థితి ఎంత డిఫరెంట్ అంటే ముప్పై సంవత్సరాల క్రితం లేదా ముప్పై ఐదు నల్ ముప్పై ఐదు నలభై సంవత్సరాల క్రితం మా జీవితం ఎలా ఉందో ఇప్పుడు వాడి కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయి. నేను ఇందాక కన్నీరు కార్చాను. ఏమిటంటే నేను వాణ్ణి పైకి లేపడం నా వల్ల కాదు. లేపడానికి ఆర్థికంగా నేను ఒకవేళ సహాయం చేస్తే ఈ ప్రతి రూపాయి దేవుని కొరకే వాడాలి, దేవునికి లెక్కప్పు చెప్పాలి. నేను వాడికి రూపాయి బిల్ల కూడా ఇవ్వలేను.
వాడు మారాలి. ఎందుకంటే అనుకున్నాను, మా ముగ్గురు అన్నదమ్ములు మేము, ముగ్గురు అన్నదమ్ముల్లో నా తర్వాతోడు పర్వాలేదు, దేవుని సన్నిధిలో వాడు మారు మనసు పొంది సేవకు వచ్చాడు. వాడు తెలివైనవాడు, చిన్నప్పటి నుండి పర్వలా చదువుకోకపోయినా వాడు బ్రతకగలడనే తెలివితేటలు ఉన్నాయి, అలా బ్రతికేసాం దేవుని దయ వలన. వాడి కొరకు దయచేసి మీరు కూడా ప్రార్థించండి. ఇకపోతే మా అమ్మ మా నాన్న గురించి చెప్పాలంటే, మా నాన్న మా నాన్న చాలా కఠినంగా ఉండేవాడు మా అమ్మ విషయంలో. మా చిన్నప్పుడు ఎన్ని దెబ్బలు తిన్నా ఏనాడు కూడా మా అమ్మ మా నాన్న విడిచిపెట్టడానికి అస్సలు ఇష్టపడలేదు. ఓ పక్క ఆయనతో దెబ్బలు తింటూ మా అమ్మకి ఇద్దరు తమ్ముళ్ళు, మా పెదమావయ్య చిన్నమావయ్య, ఒక అక్క, ముగ్గురు చెల్లెళ్ళు, ఇద్దరు చెల్లెళ్ళు. వీళ్ళందరిని కూడా జాగ్రత్తగా ఆమె దగ్గర పెట్టుకొని, మా నాన్న కూడా కొట్టినప్పుడు కొట్టినా మా అమ్మని జాగ్రత్తగా చూసుకొని వారు పెళ్ళిళ్ళు చేసుకొని, తర్వాత మా పెదనాన్న కొడుకు ఒక ఆయన ఒక ఆయన చనిపోయాడు, ఒక ఆయన ఉన్నాడు. మా అక్క ఒక ఆమె ఉంది, ఇప్పుడు వచ్చింది. వాళ్ళను కూడా పెద్ద చేసుకొని, ఎందుకంటే మా పెదనాన్న పెద్దమ్మ నేను పుట్టేసరికి చనిపోయారు, వాళ్ళను ఒక స్థితిలోకి తీసుకొని వచ్చారు. అయితే మా అమ్మ విషయం చెప్తే, ఆమె చనిపోయే రో ముందు కానీ, ఆమె ఆరోగ్యంగా ఉన్నప్పుడు కానీ, అనారోగ్యంగా ఉన్నప్పుడు కానీ ఆమె దగ్గర నేను వంద రూపాయలు కూడా ఎప్పుడూ చూడలా. ఎందుకంటే డబ్బుతో పని లేదు ఆమెకి. ఆమె బ్రతికినంతకాలం ఏదైనా ఒక్క పది రూపాయలు తీసుకోవాలన్నా మా నాన్న దగ్గరే తీసుకుంటుంది. మా నాన్న కూడా, నేను మా నాకు మా నాన్న బుద్ధి రాలా, ఏసు రక్తమే జయం. వచ్చుంటే నా భార్యకి నా పిల్లలకి అసలు డబ్బులు చూపించను నేను. అర్థమవుతుందా? పూర్తి డిఫరెంట్ మా మా ఇద్దరికి, మా నాన్నకి నాకు. ఎందుకంటే మా నాన్న ఎప్పుడైనా వంద రూపాయలు అడిగింది అనుకోండి, మా అమ్మ ఇటు తిరిగి తీస్తాడు. అంటే ఇక్కడి నుంచి తీసే సంగతి మా మా అమ్మకి తెలియకూడదు. మా అమ్మ కూడా నా దగ్గర డబ్బులు పెట్టవేంటి, నాకు బంగారం కొనిచ్చవేంటి, నా పేరుతో ఏం పెట్టావు, ఏం చేసావు, రేపొద్దున్న నువ్వు చనిపోయావు అనుకో నన్ను పిల్లలు చూస్తారో చూడరో అనే భయం మా అమ్మకి అసలు ఒక్కరోజు కూడా అది వ్యక్తపరచడం నేను చూడలేదు. వాళ్ళిద్దరు అలా వాదన ఎప్పుడు పెట్టుకోలేదు. తర్వాత నేను మా అమ్మ మా నాన్న దగ్గరికి వచ్చిన తర్వాత నా దగ్గరికి వచ్చిన తర్వాత నేను మొన్న కూడా చెప్పాను కదా, నాకు రెండు ఎకరాల పొలం నాకు ఇచ్చాడు మా నాన్న, నాకు నా సొంతం, నేనేమన్నా చేసుకోవచ్చు. ఆడికి రెండు ప్లాట్లు ఇచ్చాడు, ఆడికి రెండు ప్లాట్లు ఇచ్చాడు. ఆడు ఒక ప్లాట్ అమ్ముకొని చర్చికి కానుకిచ్చాడు, ఒక ప్లాట్ అమ్మి కూతురు పెళ్లి చేసుకున్నాడు. అర్థమవుతుందా? ఏలే గారికి చెబుతున్నాను నేను, మీ మీ నీ మీ కోడలకి పెళ్లి చేసిన ఖర్చు ఆ డబ్బులే, మేము అలాగే ఖర్చు పెట్టేస్తున్నాం. సరే, ఇంకా ఆడు చిన్నోడు ఓ ప్లాట్ అమ్ముకున్నాడు, ఒక ప్లాటు ఎంజాయ్ చేసుకున్నాడు, ఒక ప్లాట్ మళ్ళీ అమ్ముకొని ఎక్కడో కొనుక్కున్నాడులేండి కొంచెం.
ఇక మాకు ఒక్క ఎకరం పొలం ఉంది, అది కూడా మా తాత సంపాదించిన ఇల్లు కూడా అమ్మేసాం సేవలోనే, సేవకే. నా రెండు ఎకరాల పొలం అమ్మేసుకున్నాను, అది సేవకే, తాగి మాత్రం కాదు. మేము ఎప్పుడు మా సొంతానికి అప్పులు చేసి ఏది అమ్మలేదు. అలా అమ్మితే మా నాన్న అమ్మనివ్వడు, మాకు తెలుసు ఆ విషయం. ఆయన కొనడమే తప్ప అమ్మడం ఆయన చేత కాదు. మా పొలం పది లక్షలకు అడిగితే పాతిక లక్షలు చెప్పాడు. పాతిక లక్షలు చెప్ అడిగితే యాభై లక్షలు చెప్పాడు. ఇంకే ఎదవ కొంటాడో చెప్పండి. అంటే ఎట్టి పరిస్థితుల్లో అమ్మడు. అలాంటి వాడు మాకు మా సొంతానికి పొలం ఇచ్చేసాడు, మేము అమ్మేసుకున్నాం, దేవుని సేవలో ఖర్చు పెట్టాం, అది మా ధన్యత. పోతే ఇప్పుడు మా నాన్నకు ఒక ఎకరం పొలం అట్లా ఉందిలేండి, ఆయన చనిపోయిన తర్వాత. ఆ పొలానికి కూడా నేను అప్పుడప్పుడు మా నాన్న టెస్ట్ చేయడానికి అడిగేవాడిని, నాన్న మరి ఆ ఎకరం కూడా అమ్మేద్దామంటే నేనేం చేసుకుంటానయ్యా, అమ్ముకోండి అనేవాడు. దానిని బట్టి నేను మా నాన్న దగ్గర నేర్చుకుంది ఏమిటంటే, నా కొడుకులకి నా కూతుర్లకు కూడా వారి దగ్గర నుంచి వారికి అంటే బాధ కలిగించేది ఆస్తి విషయంలో త్రాగుబోతైతే భయపడాలి, వ్యభిచారైతే భయపడాలి, బెట్టింగ్ లోడైతే భయపడాలి, వాళ్ళకి ఇవ్వకూడదు. ఏనాడు మాకు మా అయ్యి మాకేంటోయ్ అనే మాట మా నాన్న అడగలేదు, అనలేదు. అంటే దీన్ని బట్టి మా నాన్న మమ్మల్ని ఎంత నమ్మాడో, ఆయన నమ్మకాన్ని మాత్రం నా మట్టుకు నేను ఉమ్ము చేయలేదు, నా మట్టుకు నేను ఉమ్ము చేయలేదు. నా చేతనైన వరకు మా అమ్మా నాన్నని జాగ్రత్తగా చూసుకున్నాం. తమ్ముళ్ళు కూడా ఈరోజు వరకు ఎప్పుడు నాకు మరి మా మా ముగ్గురు మధ్యలో ఇంతవరకు అయితే తేడా రాలా, ఇక రాదని ఎవరూ చెప్పలేరు. హల్లెలూయా. ఎందుకంటే చెప్పలేము. ఇప్పుడు వరకు అయితే వాడు వీడు చిన్నోడు, రెండో వాడు కానీ మూడో వాడు కానీ, ఇప్పుడిప్పుడే మా మూడో వాడు కొంచెం పాస్టర్ గారు నా పొలం ఎప్పుడు అమ్ముతారు అంటున్నాడు. అది కూడా చెప్పాలి కదా, నా పొలం ఎప్పుడు అమ్ముతారండి, మీకేమండి, మీరు బాగానే ఉన్నారు, నా నాకు అది ముప్పై సెంట్లు అండి ఆడికి వచ్చేది. ఆ ముప్పై సెంట్లు కూడా కాజేయాలని మహా కుతూహలంగా ఉన్నాడు వాడు. ఎవడో ఆపగలం, ఎవడో ఆపలేం కదా, ఆడు తిప్పలాడు పడతాడు. మా అమ్మా నాన్న ఉన్న దానిలో మమ్మల్ని జాగ్రత్తగానే పెంచారు. ఇంత గొప్ప తల్లిదండ్రులు దొరకడం మా అదృష్టమని నేను భావిస్తాను. హల్లెలూయా. మా నాన్న మంచి చదవరు కాదు కానీ మంచి కష్టజీవి. మా నాన్నకి లోకపరంగా ఏం తెలియదు కానీ పద్ధతి కలిగి పెరగాలి. ఏనాడు కూడా కోడళ్ళని ఒక్క మాట కూడా అన్నట్లు నాకు తెలియదు. నా పెళ్ళైన కొత్తలో ఒకటి ఎర మా అమ్మ కోడల్ని ఒకటి అర అన్నదేమో అందే, కానీ తర్వాత ఆమె మార్చుకొని వీళ్ళు ఎప్పుడైతే మారారో కోడళ్ళు, వాళ్ళని నిజంగా తల్లి కూతురులాగే చూసుకున్నారు. నా దగ్గర ఉందంటే ఇంతకాలం దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు మా అమ్మ మా నాన్న నా దగ్గరే ఉన్నారు. అందుకు నా భార్యకు కూడా నేను ధన్యవాదాలు చెప్పాలి, నిండు వందనాలు. ఎందుకంటే ఆమె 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 అనుమతి లేకుండా, ఆమె చూడకుండా నేను వాళ్ళిద్దరిని నడిపించడం అనేటువంటిది నా చేతనైన పని కాదు. పోటీ పడితే ఆమె చూడాలో ఏమో చూడాలో, నా దగ్గర ఎందుకు ఉండాలని పెట్టేది ఎవరైనా నా వల్ల కాని పని అది. ఈ రోజున మేము పరువు కలిగి అన్నదమ్ములు వాటాలు వేసుకోకుండా, అనారోగ్యానికి కానీ ఇంకొక దానికి కానీ ఇంకో దానికి వాటాలు వేసుకోకుండా ఉన్నాము అంటే అది దేవుని కృప. రెండోది మా సహకారం, మా భార్యల సహకారం. స్తోత్రం చెప్పాలి, వారికి నిండు వందనాలండి. నేను ఒక్క మాట మీకు చెబుతాను, ఎందుకంటే ఈ సందర్భంలో మీరు చాలా చాలా ప్రేమతో వచ్చారు. అసలు వాస్తవంగా మా అమ్మ మా నాన్న, మనం ఇక్కడ కూర్చున్నటువంటి మనం ఎంత ధన్యులమో, ఎలా ఉండాలో ఇక్కడ ఈ ఈ ఫోటో చూస్తున్నప్పుడు మా యేసుపాదం అయ్యగారు చాలా ఆశ్చర్యపోతున్నారు. అయ్యా ఏందయ్యా ఇది, వాళ్ళు బ్రతుకున్నట్టుంది, ఎవడ ఎవడ క్రియేట్ చేశాడో కానీ ఏఐ అంట, ఇది ఏఐ ఏఐ ద్వారా ఇలాంటి బలి చేస్తున్నారు. ఇంకా ఏమేం చేస్తారో భవిష్యత్తులో నాకు తెలియదు. కానీ దైవజనులు చాలామంది మంచి విషయాలు తెలియచేశారు. అసలు వాక్యం కూడా ఏమి లేదనుకుంటారేమోనే నేను మూడు మాటలు జ్ఞాపకం చేద్దాం అనుకున్నాను. నేను ఏమిటంటే ఒక్క మాట మీకు చదివిస్తాను నేను. క్రైస్తవుని యొక్క జీవితం ఏమండి, క్రీస్తునందు మృతి నొందిన వారి యొక్క జీవితం ఎంత అద్భుతమైనదో మీకు చెబుతాను, మనం ఏం చేయాలో కూడా. హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మంచి మాట ఉంది, పదకొండో అధ్యాయం పదమూడో వాక్యం. వీరందరూ వాగ్దాన ఫలము అనుభవింపకపోయిను దూరము నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులను యాత్రికులమై ఉన్నామని తెలుసుకొని తెలుసుకొని విశ్వాసము గలవారై మృతి పొందిరి. అలాగూ చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విశదపరుచుచున్నారు కారా? వారు ఏ దేశము నుండి వచ్చినో ఆ దేశమును జ్ఞాపకముంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును అన్నాడు. ప్రియులారా, ఇందాక దైవజనులు ఒక మాట జ్ఞాపకం చేశారు, ఆయన సజీవులకు దేవుడు, అక్కడే కింద ఉంటుంది.